హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. ఉదయాన్నే ఫైవ్ థర్టీకి అయితే లేసేసానండి. కుండలో అయితే నీళ్ళు పోసి పెట్టుకున్నాను. మేము తినబోయేసరికి అయితే కొంచెం కూల్ అవుతాయి అనేసి. ఫ్రిడ్జ్ ఉన్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టమండి, కుండ నీళ్ళే మంచివి కదా, అందుకనేసి దుత్తులో అయితే పోసి పెట్టాను, ఎర్రకుండ కాకుండా నల్ల కుండలో. తర్వాత అయితే గ్యాస్ బండ పైన ఉన్న సామాన్లు అన్నీ తీసేసి స్టాండ్లో వేసుకున్నానండి. అలాగే గ్యాస్ స్టవ్ కూడా, కౌంటర్ టాప్ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. రాత్రి దోశ పిండి పెట్టాను కదండి, అదైతే బాగా పర్మనెంట్ కూడా అయింది, బాగా పొంగిందండి. గ్యాస్ స్టవ్ కూడా అన్నీ అయితే క్లీన్ చేసుకొని ఇక్కడైతే కసువులు కూడా ఊడుస్తున్నానండి. ఫస్ట్ ఇంట్లో పై పై పనులు చూసుకుంటాను, తర్వాత అయితే ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటానండి. మా పిల్లలు అప్పుడే నా తోట లేస్తారబ్బా. మా శ్రీహాన్ అయితే నేను ఐదున్నరకు లేస్తానా, ఐదుకు లేస్తానా, నా ఎమ్మటే లేస్తాడు. మా ప్రణతమ్మ కొంతసేపు పడుకుంటుంది, కానీ మా వాడు నేను అట్లా లేయంగానే చాలు మెలకు వచ్చి దెబ్బకు లేస్తాడు. నా ఇంట్లో పని అయితే అయిపోయినాక ఇక్కడ మా అవ్వకైతే పాల గిన్నెలు అన్నీ బయట తెచ్చి పెడుతున్నానండి. మా అవ్వకి ముందుగానే అన్నీ రెడీగా పెట్టి ఉంచాలి పాల గిన్నెలు. తర్వాత అయితే సామాన్ అంతా కూడా ఇట్లా బయట వేసేసుకొని బయట అయితే కూర్చొని బండ దగ్గర అయితే తోముతున్నానండి. రోజు ఉదయం లేచిన ఎమ్మటే తోముతానండి. ఈరోజు కొంచెం లేట్ అయింది. ఈరోజు అయితే ఆరున్నర అలా అయితే తోమేశాను. బర్రెలు పోయినాక అయితే తోమేశాను. బర్రెలు ఉంటే మా అవ్వకి పాల గిన్నెలు అందివ్వటము, పాలు పిండినాక గిన్నెలు లోపల పెట్టవటం ఇవన్నీ అయితే చేస్తుంటానండి. మా బర్రెలంతా పోయినాక అయితే రోజు సామాను కడుక్కుంటాను. ఆ తర్వాత సామాను కూడా కడిగేసి అయితే ఇక్కడ బెడ్షీట్లు కూడా తీసేస్తున్నానండి. మా అవ్వ తాతలే మా బంగారం ఏమో ఇంకా పడుకునే ఉన్నాడు. ఫస్ట్ అయితే బట్టలు కూడా నానబెడుతున్నానండి. బట్టలు నానబెడితే ఇంట్లో పని అయిపోయేలోపు బట్టలు కూడా నానిపోతాయి అనేసి బట్టలు కూడా అయితే నానబెడుతున్నాను సర్పేసి. తర్వాత అయితే డ్రమ్ములు కూడా మూడు కడిగేసానండి. మాకైతే రోజు మూడు డ్రమ్ములు రెండు ట్రిప్పులు అయితే పడతాయండి. ఉదయం సాయంత్రం అయితే మోటార్ వేసుకుంటాము. ముందైతే బట్టలు నానబెట్టుకుంటే తర్వాత అయితే డ్రమ్ములు కడుక్కోనేసి డ్రమ్ములు అయితే నీట్గా కడుగుతున్నానండి. నీళ్ళు ఎప్పుడు స్టాక్ ఉండేవి కాబట్టి డ్రమ్ములు పాచి పడుతున్నాయండి.
ఇక్కడైతే బియ్యం కడుక్కోవటానికి వాటన్నిటికైతే మూడు బిందెలు అయితే పట్టి పెట్టుకొని దించి పెట్టుకుంటానండి. ఒక్కొక్కసారి కరెంటు పోతుంది, అప్పుడు ఏమో నీళ్ళు ఉండవు కదా, అందుకనేసి మూడు బిందెలకైతే పట్టి పెట్టుకుంటాను. తర్వాత అయితే బట్టలు కూడా పిండేసి ఆరేసానండి. మా ఇంట్లోకి వచ్చి అయితే ఇక్కడ దోశలోకి అయితే చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే పల్లీలు వేయించుకుంటున్నాను. వేయించి పెట్టుకుంటే అవి ఒక ఐదు నిమిషాలు ఆరితే పొట్టు తీసుకోవచ్చు అనేసి అయితే ఫస్ట్ అయితే పల్లీలు వేయించుకున్నానండి. బట్టలు కూడా పిండేసాను, ఆరేసాను కూడా. కానీ బయట ఆరేయంగానే వర్షం వచ్చిందండి. ఈరోజు మబ్బు తీరుగా ఉంది. ఎండ వచ్చింది, వాన వచ్చింది. ఈరోజు రెండు వచ్చినాయి, రెండు అందాలు వచ్చినాయి. ఇక్కడైతే ఒక పక్క పాలు పెట్టాను, ఒక పక్క అయితే టీ కూడా పెట్టానండి. చల్ల చల్లగా వర్షం పడుతుంది కదా, మా తాత టీ లవర్, రోజుకి ఎన్నిసార్లు తాగుతారు. చట్నీ కూడా అయితే పట్టేశానండి. పిండి కూడా అయితే కలిపి పెట్టాను దోశ పిండి ముందుగానే. పిండి బాగా పొంగింది కదండి, పైది అయితే కొంచెం తీసేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను నెక్స్ట్ డేకి. ఆ గిన్నె అయితే అలానే ఉంచాను కడుక్కోవచ్చు అనేసి. మా వాళ్ళైతే ఇద్దరు కూడా తినేసారండి. ఇదిగో బయట అయితే లైట్గా వాన పడుతుంది, ఫుల్గా ఏం పడలేదు. ఎట్లా ఈరోజు కల్లాపు జల్లుదాం అనుకున్నా, చల్లుంటే నా పని అయిపో. నేను కల్లాపు అంత కష్టపడి చల్లినా కూడా వానకు ఊరికే పోయేది, మబ్బులేసింది అందుకనేసి చల్లలే. మా వాళ్ళు అయితే ఇంక లేగానే స్టార్ట్ చేసారండి ఆటలు. మా ప్రణతి తెల్లారితే తెల్లారితే లేవంగానే బొమ్మలు స్టార్ట్ చేస్తుంది. ఇదిగోండి బట్టలు కూడా అయితే అన్ని లోపల దండాలకి వేసాను. దండాలు రెండు మూడు దండాలు ఉన్నాయి, వాటికైతే వేసేసానండి బట్టలు టవల్స్ అన్నీ. మా తాతకు కూడా టీ ఇచ్చేసాను, పిల్లలకు కూడా అయితే పాలు పోసి ఇచ్చాను. మా బంగారం తాగుతాడు, మా ప్రణతమ్మ అయితే తాగదు. నేను కూడా అయితే అప్పుడప్పుడు తాగుతానండి. ఇప్పుడు క్లైమేట్ కూల్గా ఉంది కదా, అందుకనేసి నేను కూడా తాగుతున్నాను. మామూలుగా అయితే నేను కూడా ఏమంత ఏం టీ తాగను, చల్లగా ఉంది కాబట్టి కొంచెం అయితే టీ కూడా తాగేసాను. ఇక్కడైతే దోశలు కూడా పోసేస్తున్నానండి. ఫస్ట్ అయితే పిల్లలు పోసేసాను, తినేశారు. తర్వాత అయితే మా అవ్వ తాతలకు కూడా పోసేసి నేను కూడా తినేసానండి.
దోశ అయితే అంత పని ఉండదు కదండి, ఇడ్లీ అయితే మామూలు పని కాదండి, సామాన్ చాలా ఉంటుంది. మా వాడికైతే పోసిచ్చా కానీ వాడు అస్సలు తినలేదు. వాళ్ళు చేసి వచ్చినాక తింటాడు అనుకున్నా, అయినా అప్పుడు తినలేదు. కొట్ల పోతున్నారు, ఇంకా కొట్లపై తింటే తింటారు బయటికి ఎక్కువ వచ్చినాక. వద్దన్నా కూడా కొనుక్కొచ్చుకునే ఉంటారు, రా వద్దురా అవి తినకూడదురా తినకూడదురా అంటే. ఇక్కడ మా ప్రాంతం వచ్చి మళ్ళీ మధ్యలో నాకు అడ్డుపుల్ల పెడతా ఉంటుంది. నేను ఏ పని చేస్తే ఆ పని నేను ఎమ్మడి చేస్తారు అబ్బా మా పిల్లలు ఇద్దరు. మా తాతలకు కూడా ఇది పెట్టేసి నేను కూడా తినేసానండి. మా కోడలు కూడా ముందు అయితే పోసుకొని తినేసింది. ఇప్పుడు వాతావరణ వాతావరణం మాత్రం చాలా చల్లగా ఉందండి. మొన్న మొన్న పడ్డదంట వర్షం, నేనైతే లేను ఊర్లో. అందరం తిన్నాకైతే సామాను కూడా అయితే కడిగేసాను. అంటే అవి ఉదయం సామాన్లు, తర్వాత తిన్న సామాన్లు రెండు కలిపి అయితే అన్నీ అయినాయి. తర్వాత అయితే కౌంటర్ టాప్ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. చూడండి, ఇంకా మధ్యాహ్నానికి అయితే వంట చేస్తున్నాను. కర్రీ వచ్చేసి టమాటా కర్రీ చేస్తున్నానండి. కర్రీ చేయక టమాటా కర్రీ వన్ మంత్ ఏమవుతుంది. ఎప్పుడు ఆలు కర్రీ, బెండకాయ కర్రీ, దొండకాయ కర్రీ ఇలా చేసేదాన్ని. లేదంటే టమాటా కర్రీ చేయాలనిపించింది, అందుకని టమాటా కర్రీ చేస్తున్నానండి. టమాటా సాంబార్ కూడా మొన్న చేశాను, అందుకనే ఈరోజు అయితే టమాటా కర్రీ చేస్తున్నాను. కూర కూడా ఒక పక్క పెట్టానండి, ఒక పక్క రైస్ కూడా పెట్టేశాను. టైం వేస్ట్ అందుకనేసి ఇక్కడైతే మజ్జిగ కూడా చేస్తున్నానండి. మజ్జిగ ఇలా చిన్న కవంతో అయితే చేస్తాను. మా వాళ్ళు పెరుగున్నా కూడా పెరుగు తినరు, మజ్జిగే తాగుతారు. బర్రెలు ఉన్నా కూడా పెరుగు తినరు. బర్రెలు లేని వాళ్ళే కొనుక్కొచ్చుకొని తింటున్నారు, కానీ బర్రెలు ఉన్న వాళ్ళకు పెరుగు తినడానికి మనసు రాదు కదా. అయినా పెరుగు వాతం అనేసి పెరుగు తినలేండి. ఇక్కడ సాయంత్రం అయితే రెండు రూములు అలాగే బయట అయితే శుభ్రంగా కసు కొట్టేసి ఇల్లు కూడా తుడిచేసానండి. తుడిచేసి అలా చాక్ పీస్తో ముగ్గులు పెట్టాను. నైట్ ఇలా మంచాల దగ్గర నీళ్ళు చల్లుకుంటే నైట్ అంతా చల్లటి గాలి వస్తుంది, వేడి గాలి రాకుండా. ఇంకా నైట్ అయితే ఇక్కడ రాత్రి వచ్చేసి అన్నం వండానండి. అలాగే పెరుగు అయితే పాలు పాలు కూడా కాబెట్టాను పిల్లలు తాగటానికి కూడా. మా తాతకైతే మార్నింగ్ కోసం టీ కూడా పెట్టేశానండి. స్నానం చేసేసి ఇక్కడైతే పూజ కూడా చేసేసుకున్నాను. నేను పోసుకున్నాక మా అవ్వ తాతలకు కూడా అయితే నీళ్ళు తోడేసాను, వాళ్ళు కూడా అయితే పోసుకున్నారండి. మేమైతే నిత్యం దీపారాధన చేసుకుంటామండి. స్నానం అయ్యాకైతే ఇక్కడ పాలు పోసుకోవడానికి అయితే వెళ్తున్నానండి. మా అవ్వ పెద్ద చెరవ ఎత్తుకోలేదనేసి నేనైతే పెద్ద చెరవ తీసుకెళ్తాను, మా అవ్వ అయితే చిన్న చెరవ తీసుకెళ్తుంది. నేనైతే చెరవ తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేసాను. మా అవ్వ అయితే నిదానంగా అయితే పోసుకొని వస్తుందండి. నేను ఇచ్చి రావటమే నా వంతు, మా అవ్వే పోసేస్తుంది. ఇక్కడ ఇక్కడ కొలతలు అవన్నీ మనకు తెలియదు కదా, పెద్దవాళ్ళకే తెలుసు. ఇక్కడైతే ఇంకా అన్నం పెడుతున్నానండి. మా తాత కూడా అయితే ఇంక స్నానం చేసి వచ్చారు. ఇంకా అవ్వ తాతలకైతే ఇద్దరికి అన్నాన్ని కూడా పెట్టేస్తున్నాను.